Pulsar 220 cc vehicle customer వచ్చేసి అయితే ఫుల్ సర్వీసింగ్ చేయమన్నాడు, సరే అని చేసేస్తాను. మనం వచ్చేసి ఫస్ట్ అయితే ఆయిల్ గురించి అయితే చూద్దాం. మనము ఇలాంటి ఒక షాంపూ అయితే దొరుకుతుంది మనకు. అంటే షాంపూ అంటే ఇది క్లీనింగ్ షాంపూ. ఇది మనం ఇంజన్ ఆయిల్ అనేది ఎప్పుడైనా పాత ఆయిల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ తీయొద్దు. తీయక ముందుకు ఈ ఆయిల్ అనేది మనం షాంపూ అనేది పోసుకుంటే మనం క్లీన్ అనేది చేసుకోవచ్చు. ఏ విధంగా ఇప్పుడైతే చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ షాంపూ మనం ఆయిల్ తీయకముందు పోసేసుకొని క్యాప్ పెట్టేసుకొని బండి అనేది ఒక 3 మినిట్స్ అట్లా స్టార్ట్ చేసుకొని హోల్డ్ చేసి ఆయిల్ అనేది తీసేస్తే, పాత ఆయిల్ అనేది తీసేస్తే మనకు ఉన్న రస్ట్ అంతా వెళ్ళిపోతుంది. మనం ఏమంటే మనం వేరేటోళ్ళు ఏమైనా చెప్పినా కానీ వింటున్నాం. ఎందుకంటే పెట్రోల్ మనం అనేది పోస్తున్నాం, ఇంజన్లో పెట్రోల్ అనేది పోసి మనం క్లీన్ చేసుకున్నాం కానీ అట్లా చేస్తుంటే చిన్న చిన్న హోల్స్ అనేటివి ఉంటాయి ఆ ఇంజన్లు అనేటివి. అవి అనేటివి కొంచెం అవి ఫాస్ట్గా కొన్నది క్లోజ్ అయిపోతుంటాయి. అట్లా చేయొద్దు. పెట్రోల్ అనేది ఎప్పుడూ ఇంజన్లో పోయొద్దు. ఇంజన్లో పోసి స్టార్ట్ చేసి మనం క్లీనింగ్ చేసుకుంటాం కదా అని అట్లా ఆ మూమెంట్ అయితే పెట్టుకోవద్దు. మనం పెట్రోల్తో ఎప్పుడు క్లీన్ చేసుకుంటామంటే ఇంజన్ ఇప్పినప్పుడు ప్రతి ఒక్క పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ అనేది మనం క్లీన్ చేసుకొని మంచిగా తుడుచుకొని మళ్ళీ ఎక్కిస్తాం కదా, అట్లాంటివి అనేది ప్రాబ్లం అనేది రావు. ఇట్లాంటి మనం ఎప్పుడు ఇప్పక ముందుకు మనం ఇంజన్లో డైరెక్ట్ పెట్రోల్ పోసి క్లీన్ చేసుకుంటే ఇదే ప్రాబ్లమ్స్ అనేటివి జల్దీన వస్తుంటాయి. అట్లాంటివి అయితే చేయకండి. ఇట్లాంటి షాంపూ అయితే దొరుకుతుంది. షాంపూ తెచ్చుకొని మంచిగా నీట్గా అనేది క్లీన్ చేసుకోవచ్చు. మనం ఏవి పడితే అవి మనం ఓన్గా చేసుకొని ఉండదు. ఎందుకంటే మనం ఈ యొక్క సిస్టమ్ అనేది వాడితే మాత్రం బండి అనేది లైఫ్ అనేది చాలా వస్తుంది. మనము ఇట్లాంటి సిస్టమ్స్ అనేటివి మనం అనేది బ్రేక్ చేస్తే ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కొంచెం కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. అట్లాంటివి అయితే చేయకండి. మనకు ఈ ఇంజన్ షాంపూ ఉందని మనకు చాలా వాటికైతే ఎవరికైతే తెలియదు. తెలిసిన వాళ్ళు అయితే యూజ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే పెట్రోల్ గురించి తెలుసు కాబట్టి పెట్రోల్ అనేది యూజ్ చేయరు చాలామంది. మీరు ఇంజన్లో పెట్రోల్ పోసుకొని ప్రాబ్లం అయితే కొని తెచ్చుకోకండి. ఆటోమొబైల్ షాప్లో వెళ్ళి షాంపూ, ఇంజన్ క్లీన్ షాంపూ అంటే ఎవరైనా ఇచ్చేస్తారు. ఇప్పుడైతే చూడండి గాయస్, ఇప్పుడు జెన్యున్ పార్ట్స్ అనేది మనం యూజ్ చేసుకుందాం. ఇప్పుడు బజాజ్ కంపెనీ అయితే బజాజ్ కంపెనీ వాడుకుందాం. బజాజ్ బండి అయితే, హీరో హోండా వెహికల్ అయితే హీరో అనేది స్పేర్ పార్ట్లు అనేది వాడితే మనకు లైఫ్ అనేది ఎక్కువ రోజులు వస్తుంది. మనము నార్మల్ హ్యాండ్నరీ అనేది వేసుకోకండి, లైఫ్ అనేది రాదు. ఓకేనా? ఇప్పుడైతే పల్సర్ 220కి ఇది లేడీస్ పుట్టస్ అయితే ఉండదు. మనం పుట్రస్ అయితే యాడ్ చేసుకోవచ్చు. మనకి ఇట్లాంటి పుట్రస్ అనేది యాడ్ చేసుకుంటే లేడీస్ ఎక్కనికి చాలా ఈజీ ఉంటుంది. మనం షోరూమ్ నుంచి అయితే మనకైతే రాదు. ఇప్పుడైతే చైన్ అయితే చూడండి. ఇప్పుడు చైన్ అనేది చాలా వరకు కొన్ని దానికి లింక్ ఉంటుంది, కొన్ని దానికి లింక్ అయితే ఉండదు. లింక్ లేని దానికి నేను ఇంకో వీడియో చూసి చూపిస్తాను. ఎందుకంటే మనం సింగం ఇట్లా అన్నీ ఇప్పుకోవాలా, ఇప్పుకొని వేసుకోవాలా. మనం ఈ చైన్ లింక్ అనేది మనం చైన్ లింక్ రాకపోతే ఒకవేళ ఆ సిస్టమ్ని అట్లనే అనేది మనం సింగం ఇప్పే వేసుకోవాలా. చైన్ లింక్ లేదు కదా అని మనం చైన్ లింక్ వేస్తే సౌండ్ వస్తుంది.